వెల్కమ్ టు ప్రెస్ టీవీ ఛానల్ దాదాపు నలభై ఆరు మందికి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఇవ్వడం జరిగింది నలభై ఆరు మందికి నలభై ఆరు మందికి పదహైదు లక్షల ఏ లక్షల పద్నాలుగు వేల నూట అరవై ఏడు రూపాయలు మొత్తం నలభై ఆరు మందికి చెక్కులు ఇవ్వడం జరిగింది ఇప్పటి వరకు నా ద్వారా ఆదో నియోజకవర్గానికి సంబంధించి నాకు వచ్చిన అప్లికేషన్లు మూడు వందల ఇరవై ఆరు అప్లికేషన్లు గవర్నమెంట్ నామ్స్ ప్రకారం ఫిల్అప్ చేసి ముఖ్యమంత్రి గారి పేసీకి ఇవ్వడం జరిగింది మరి గతంలో నూట పది మందికి ఇవ్వడం జరిగింది ఈరోజు నలభై ఆరు మందికి అంటే మొత్తం నూట యాభై ఆరు మందికి రిలీఫ్ ఫండ్ చెక్కులు ఇవ్వడం జరిగింది ఇంకా నూట డెబ్బై అప్లికేషన్లు సిఎంఓ ఆఫీసులో పరిశీలనలో ఉన్నాయి అవి కూడా ఒకటి రెండు మూడు నెలల్లో అవి కూడా వస్తాయి మరలా రోజు కూడా అప్లికేషన్లు వస్తూ ఉన్నాయి అంటే అదో నియోజకవర్గంలో ఏ పార్టీకి సంబంధించిన ప్రజలు ఉన్నా కానీ కాన్షియన్స్లో ఉన్న ప్రజలు ఎవరైనా కానీ వాళ్ళు ఆసుపత్రిలో చూపించుకున్నవన్నీ తెచ్చిస్తే అవన్నీ కూడా మరి మేము దాన్ని గవర్నమెంట్ నామ్స్ ప్రకారం ఏ రకంగా భర్తీ చేసి అవన్నీ కూడా తీసుకొని పోయి ముఖ్యమంత్రి గారు పేసీలో ఇవ్వడం జరుగుతుంది చెక్కలు గా వస్తాయి అందరు కూడా ఇస్తాం ఈ అవకాశాన్ని మన నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకుంటారని నేను భావిస్తున్నా మరి ఆ రకంగా మీడియా సోదరులు కూడా ఈ సీఎం రిలీఫ్ ఫండ్ అనేది కొద్దిగా మీరు కూడా ప్రజల్లో కొద్దిగా ఎక్కువ అవేర్నెస్ తీసుకొస్తే అంటే ఈ మధ్యకాలంలో చాలా మంది వస్తున్నారు మీడియా ద్వారా ఇదంతా పబ్లిసిటీ అవుతా ఉంది కాబట్టి మరి ఎమ్మెల్యే గారి దగ్గర కూడా కొంతమంది పోయి ఇస్తున్నారు మరి నా దగ్గర కూడా వచ్చి ఇస్తున్నారు ఆయన కాని నేను కాని మరి ఎన్డీఏ కూటమి తరఫున ఎంతమంది అప్లికేషన్ తెచ్చిచ్చినా వాళ్ళందరికీ కూడా న్యాయం చేయడానికి మేము సిద్ధంగా ఉంటామని మీ ద్వారా అందరికీ తెలియజేస్తున్నా